Welcome back to Swatantra focus. తమిళనాడులో స్టాలిన్ నాయకత్వంలోని DMK అఖండ విజయం సాధించింది. పుదుచ్చేరి సహా మొత్తం 40 నియోజకవర్గాల్లో ఇండియా కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఈ ఎన్నికల్లో అన్నా DMK అడ్రస్ గల్లంతైంది. 34 సెగ్మెంట్లలో పోటీ చేసినప్పటికీ అన్నా DMK ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. కాగా కనీసం 7 సీట్లు దక్కుతాయని భావించిన భారతీయ జనతా పార్టీకి తీవ్ర పరాజయం ఎదురైంది. కోయంబత్తూరు నుంచి పోటీ చేసిన అన్నమలై, దక్షిణ చెన్నై నుంచి బరిలో నిలిచిన తమిళసై సౌందరరాజన్ పరాజితుల జాబితాలో చేరారు. కాగా Tamil Nadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పరిపాలనలో కొత్త తరహాలో దూసుకుపోయారు. జనం ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నారు. స్టాలిన్ ఇమేజే ఇండియా కూటమిని గెలుపు తీరాలకు చేర్చింది.
తాజా లోక్సభ ఎన్నికల్లో ద్రవిడ మున్నేట్ర కళగం సత్తా చాటింది. Tamil Nadu, పుదుచ్చేరిలో కలిపి మొత్తం 40 లోక్సభ నియోజకవర్గాలున్నాయి. అయితే మొత్తం 40 సెగ్మెంట్లలో ఇండియా కూటమి అభ్యర్థులు అఖండ విజయం సాధించారు. తమిళనాడులో DMKతో కాంగ్రెస్ పార్టీకి పొత్తు ఉంది. ఈ పొత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి DMK 9 సీట్లు కేటాయించింది. DMK 22 సీట్లలో విజయం సాధించింది. మిగతా సీట్లలో ఇండియా కూటమి, మిత్రపక్షాలు గెలుపొందాయి. కాగా సుదీర్ఘకాలం పాటు తమిళనాడును పరిపాలించిన అన్నా DMK ఖాతానే తెరవలేదు. రెండాకుల గుర్తుతో 34 సీట్లలో పోటీ చేసింది అన్నా DMK. అయితే ఒక్క సీటులోనూ అన్నా DMK విజయం సాధించలేదు. అన్నా DMKతో కలిసి పోటీ చేసిన డిఎండికే కూడా పరాజయం పాలైంది. అన్నామలై నాయకత్వంలోని Tamil Nadu BJP కూడా బోణీ కొట్టలేదు. ఈసారి తమిళనాట కమలం పార్టీ సునామీ సృష్టించబోతోందని సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. తమిళనాడులో కనీసం 7 లోక్సభ సీట్లు తమకు ఖాయమని ఎన్డీఏ భావించింది. అయితే కమలం పార్టీ పూర్తిగా పరాజయం పాలైంది. కోయంబత్తూరు నుంచి పోటీ చేసిన Tamil Nadu BJP శాఖ అధ్యక్షుడు అన్నామలై పరాజయం పాలయ్యారు. అన్నామలైపై DMK అభ్యర్థి గణపతిరాజ్ కుమార్ గెలుపొందారు. అన్నామలై ఒక్కరే కాదు, దక్షిణ చెన్నై నుంచి పోటీ చేసిన తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఓటమి పాలయ్యారు. ఎన్డీఏ కూటమి తరపున తేని నియోజకవర్గం నుంచి పోటీ చేసిన టీటీవీ దినకరన్ DMK అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు.
ప్రధానంగా ధర్మపురి, విరుద్నగర్ నియోజకవర్గాల్లో పోటీ హోరాహోరీగా సాగింది. పుదుచ్చేరిలో కాంగ్రెస్ అభ్యర్థి వైద్యలింగం విజయం సాధించారు. ప్రముఖుల పరంగా చూస్తే కాంగ్రెస్ నుంచి మాజీ ఆర్థిక మంత్రి చిదంబరం కుమారుడు కార్తీ చిదంబరం శివగంగై గెలుపొందారు. కాగా ఎండీఎంకే అధినేత వైగో కుమారుడు దురై వైగో తిరుచి నుంచి ఇండియా కూటమి తరపున విజయం సాధించారు. ఈ ఎన్నికల్లో అన్నా DMK అడ్రస్ గల్లంతైంది. నిన్న మొన్నటి వరకు ఎన్డీఏ కూటమిలో అన్నా DMK ఉండేది. అయితే విభేదాలు రావడంతో దాదాపు ఏడాది క్రితం ఎన్డీఏ కూటమి నుంచి అన్నా DMK వైదొలిగింది. రెండాకుల గుర్తుతో 34 నియోజకవర్గాల్లో అన్నా DMK పోటీ చేసింది. అయితే ఒక్క నియోజకవర్గాన్ని కూడా ఆ పార్టీ గెలుచుకోలేకపోయింది. జయలలిత మరణం తరువాత Tamil Nadu రాజకీయ ముఖచిత్రం పూర్తిగా మారిపోయింది. కరుణానిధి, జయలలిత తరువాత స్టాలిన్ను తమ నాయకుడిగా తమిళులు నమ్మారు. 2019 లోక్సభ ఎన్నికల్లో DMK కు 23 సీట్లు వచ్చాయి. ఆ తర్వాత 2021 అసెంబ్లీ ఎన్నికల్లో DMK విజయం సాధించింది. దీంతో ఎంకే స్టాలిన్ Tamil Nadu ముఖ్యమంత్రి అయ్యారు. Tamil Nadu లో ఈసారి అన్నామలై మీద BJP అగ్రనాయకత్వం భరోసా పెట్టుకుంది. తమిళనాట అన్నామలై సునామీ సృష్టిస్తాడని ఆశలు పెట్టుకుంది. అయితే ఆ ఆశలపై నీళ్లు చిలకరించారు ఓటర్లు. నరేంద్ర మోదీ, అమిత్ షా వాగ్ధాటికి ఎంకే స్టాలిన్ ఎదురొడ్డి నిలిచారు. కేంద్రంలో BJP ప్రభుత్వం మూడోసారి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని ఎన్నికల ప్రచారంలో తీవ్ర ఆరోపణలు చేశారు. అంతేకాదు, రిజర్వేషన్లను కూడా ఎత్తేస్తారని ప్రచారం చేశారు. సహజంగా Tamil Nadu లో వెనుకబడిన తరగతుల జనాభా ఎక్కువ. దీంతో బీసీ సామాజిక వర్గాలన్నీ BJP కి దూరమయ్యాయి. DMK కు అనుకూలంగా ఓటు వేశాయి. పనిలో పనిగా తమ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి కూడా ప్రజలకు వివరించారు. Tamil Nadu ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పరిపాలనలో కొత్తదనం చూపించారు. అందరు ముఖ్యమంత్రుల్లా సెక్రటేరియట్లోనే కాలం గడపడం లేదు స్టాలిన్. అవసరమైనప్పుడు ప్రజల మధ్యకు వెళ్తున్నారు. అక్కడికక్కడే సమస్యలకు పరిష్కారాలు చూపుతున్నారు. దాదాపు 2 ఏళ్ల క్రితం చెన్నై నగరంలో భారీ వర్షాలు పడ్డప్పుడు కాన్వాయ్ హడావిడి లేకుండా ఆ వరద నీటిలో అప్పటికప్పుడు వెళ్లారు. భారీ వర్షంలో తడుస్తూ బురదలోనే వీధి వీధి తిరుగుతూ ప్రజలను పరామర్శించారు. లోతట్టు ప్రాంతాల సమస్యలను పరిష్కరించారు. తమిళనాట ఎక్కడైనా సరే ఆడబిడ్డకు అవమానం జరిగితే బాధితురాలి ఇంటికి వెళ్లి నేనున్నా అంటూ భరోసా ఇస్తున్నారు. పేదలు, సామాన్య ప్రజల కోసం అనేక అభివృద్ధి పథకాలను రూపొందించి అమలు చేస్తున్నారు.
మళ్లీ జనంలోకి వెళ్లి పథకాల ఫీడ్బ్యాక్ను అడిగి తెలుసుకుంటున్నారు. కరుణానిధి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన స్టాలిన్ తనకంటూ సొంత ఇమేజ్ను సృష్టించుకున్నారు. అనుక్షణం జనంలో ఉంటూ, జనం మాట వింటూ, జనం కష్టాలు తీరుస్తూ ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని అందరితో అనిపించుకుంటున్నారు. జిల్లాల టూర్లకు వెళ్ళినప్పుడు కూడా సింప్లిసిటీ పాటిస్తున్నారు. రోడ్డు పక్కన ఉన్న టీ స్టాల్ దగ్గర ఆగుతారు. పేదలు తాగే టీనే తాను కూడా తాగుతారు. అక్కడ ఉన్న జనంతో మాటామంతి మొదలెడతారు. స్థానిక సమస్యలు అడిగి తెలుసుకుంటారు. వీలైతే అక్కడికక్కడే ఆర్డర్లు కూడా ఇస్తారు. ఒక్కోసారి అకస్మాత్తుగా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. రికార్డులు పరిశీలిస్తారు. ఆ స్టేషన్ పరిధిలో క్రిమినల్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయో స్టేషన్ హౌస్ ఆఫీసర్ని అడిగి తెలుసుకుంటారు. సమాజంలో క్రిమినల్ యాక్టివిటీస్ తగ్గాలంటే ఏం చేయాలో పోలీసులకు సూచనలిస్తారు. అన్నాడీఎంకే హయాంలో స్కూల్ బ్యాగులపై జయలలిత, అలాగే అప్పటి ముఖ్యమంత్రి పళనిస్వామి బొమ్మలు ఉండేవి. స్టాలిన్ ముఖ్యమంత్రి అయ్యాక ఈ బొమ్మలను తొలగిస్తారని అందరూ అనుకున్నారు. అయితే స్టాలిన్ అలాంటి పని ఏమీ చేయలేదు. ప్రభుత్వం అందజేసే స్కూల్ బ్యాగులపై జయలలిత, పళనిస్వామి బొమ్మలను కొనసాగేలా చూశారు. బొమ్మల విషయంలో జోక్యం చేసుకోలేదు. దీంతో అన్నాడీఎంకే నాయకులు ఆశ్చర్యపోయారు. 2 ఏళ్ల క్రితం కరోనా మహమ్మారి విజృంభించినప్పుడు కూడా ఆయన ప్రతిపక్షాల సలహాలను కోరారు. ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేశారు. రాజకీయ తేడాలను పక్కన పెట్టి కరోనా మహమ్మారిని ఎదుర్కోవడానికి అందరూ ముందుకు రావాలని ప్రతిపక్షాలను కోరారు. అన్నాడీఎంకే హయాంలో ఆరోగ్య మంత్రిగా ఉన్న విజయభాస్కర్ను కరోనా మహమ్మారికి చెక్ పెట్టే అడ్వైజరీ ప్యానెల్లో సభ్యుడిగా వేశారు. Tamil Nadu ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను బలోపేతం చేసే దిశలో అనేక నిర్ణయాలు తీసుకున్నారు. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ఆక్సిజన్ సిలిండర్ల వంటి వాటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. మొత్తానికి తమిళనాట కొత్త తరహా పాలనకు స్టాలిన్ శ్రీకారం చుట్టారు.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.